మేము 1989లో ఈ 25 ఏకర్స్ ల్యాండ్ని తోట నరసింహారెడ్డి దగ్గర కొన్నాం. తోట నరసింహారెడ్డి దగ్గర తీసుకున్న తర్వాత వజ్రా కాలనీ, చేతన కాలనీ రెండు చేసాం. వజ్రా కాలనీకి రోడ్డు లేదు. రోడ్డు లేకపోతే అంబేద్కర్ కాలనీ వాళ్ళు, వజ్రా కాలనీ వాళ్ళు కూర్చొని మేమందరూ కలుసుకొని మాట్లాడి అప్పుడు ప్రెసిడెంట్, అంబేద్కర్ కాలనీ ప్రెసిడెంట్ నాగలింగం ఇప్పుడు లేడు, ఆయన చనిపోయాడు. ఆ ప్రెసిడెంట్ కాలనీ వాళ్ళందరూ కూర్చొని మాట్లాడుకున్న తర్వాత 15 ఫీట్లు రోడ్డు ఉండింది. 15 ఫీట్లు రోడ్డు ఉంటే అప్పుడు వజ్రా కాలనీ వాళ్ళకి పైప్ లైన్ కానీ, మోరీలు కానీ, ట్రాన్స్ఫారం కానీ పెట్టుకోవడానికి అంబేద్కర్ కాలనీ ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే రోజు ప్రతిరోజు గొడవలే, ప్లాట్లు చేసినప్పుడల్లా గొడవలు అయితే ఆ గొడవల కోసం కూర్చోబెట్టి మాట్లాడిపించాం. అందరిని పిలిపించి ఒక్కసారి మాట్లాడదామని చెప్పి కూర్చొని అందరూ కలిసి మాట్లాడిపించారు. మా ఇంట్లోనే కూర్చొని అందరూ మాట్లాడారు. మరి మేము రోడ్డు వదిలిపెడితే మాకేమీ అడిగారు. అప్పుడు మేము 15 ఫీట్లు జరుగుతాం, మీరు 10 ఫీట్లు జరగండి అన్నారు. అప్పుడు మేము వజ్రా కాలనీ వాళ్ళు మా తరఫున మా భర్త 15 ఫీట్లు జరిగాం, వీళ్ళు 5 ఫీట్లు జరిగారు. 5 ఫీట్లు జరిగింది గాను అక్కడ 25 ఫీట్లు రోడ్డు అయింది. ఇప్పుడు ఆ రోడ్డు కోసంగా ఈ జాగా ఇచ్చాం. మాకు ఏదైనా ఇస్తే మేము జరుగుతా ఉన్నారు. సరే ఈ జాగా మీరు తీసుకోండి, మాకు అక్కడ రోడ్డు ఇచ్చేసేయండి అన్నాం. అప్పుడు వాళ్ళకి రోడ్డు, మేము అక్కడ రోడ్డు వేసుకున్న తర్వాత వీళ్ళకి ఈ జాగా ఇచ్చాం. ఇది ఈ జాగా వీళ్ళ అంబేద్కర్ కాలనీ వాళ్ళకి రాసిచ్చాం. దేనికోసం రాసిచ్చాం? వీళ్ళకి అప్పటికి హాస్పిటల్ లేదు, దవాఖానం లేదు, స్కూల్ లేదు. ఎప్పుడు 1996లో స్కూల్ లేదు, దవాఖానం లేదు. మేము దవాఖానం కట్టుకుంటాము, హాస్పిటల్ అది స్కూల్ కట్టుకుంటాము అని అంటే చిన్న కళ్యాణ మండపం లాగా పెళ్లి మండపం చేసి కట్టుకుంటామంటే రాసిచ్చాం. రాసిచ్చి ఇప్పుడు 96లో దాదాపు 20 సంవత్సరాలు కావస్తుంది. 94 నుంచి 30 సంవత్సరాలు కావస్తుంది. అప్పుడే వీళ్ళందరికీ రాసిచ్చాం. రాసిచ్చినప్పుడు వీళ్ళందరి దగ్గర సంతకాలు తీసుకున్నాం. ఎందుకంటే అంబేద్కర్ కాలనీ వాళ్ళు మొత్తం సంతకాలు పెట్టించారు మాకు. అది ఇచ్చిన తర్వాతనే మేము అక్కడ రోడ్డు వేసుకున్నాం. అంతవరకు వీళ్ళు మమ్మల్ని రోడ్డు వేయలేదు. రోడ్డు ఈ జాగ ఇచ్చిన తర్వాత మేము రోడ్డు వేసుకున్నాం. అప్పుడు అందరూ వాళ్ళు రాసుకున్నారు, మేము రాసుకున్నాం. ఇప్పుడు ఉన్న ఈ లేఅవుట్ దొంగ లేఅవుట్. ఈ లేఅవుట్ కానే కాదు, ఒరిజినల్ లేఅవుట్ నా దగ్గర ఉంది. ఎందుకంటే బ్యాంక్ వాళ్ళు అప్పుడప్పుడు లోన్ కోసరంగా మా దగ్గర ప్లాట్ కొన్న వాళ్ళు బ్యాంక్ వాళ్ళు ఒరిజినల్ లోటు చూడాలంటారు. అందుకని ఒరిజినల్ లేఅవుట్ నా దగ్గర ఉంది. ఎప్పుడైనా బ్యాంక్ వాళ్ళు అడిగితే ఆ ఒరిజినల్ లేఅవుట్ ఇస్తాను, మళ్ళీ నేను తీసేసుకుంటా. ఒరిజినల్ లేఅవుట్ నా దగ్గర ఉంది. ఇది పార్క్ ఏరియా కాదు, గవర్నమెంట్ ఇది కాదు, ఇది ప్రైవేట్ మా ల్యాండ్. ఇది మేము వాళ్ళకి ఇచ్చిన ల్యాండ్, రోడ్డు కోసం ఇచ్చాం.
తర్వాత వజ్రా కాలనీలో వాటర్ ట్యాంక్ కట్టాం. ఆ వాటర్ ట్యాంక్ ని వాళ్ళు వజ్రా కాలనీ కూలగట్టుకొని కమ్యూనిటీ హాల్ కట్టుకున్నారు. పార్కు మేము చేతనా కాలనీ ఇచ్చాం. 232 గజాలు చేతనా కాలనీలో ఇచ్చాం పార్కు. ఆ పార్కు దాకా ఇప్పటికీ అట్టనే ఉంది. ఆ పార్కు దాకా ఏం చేస్తారో నాకు తెలియదు. ఇది మాత్రం మేము వీళ్ళకి ఇచ్చిన ఆ జాగా. కాబట్టి మేము కట్టినప్పటికీ మేము ఆశపడలేదు. ఇంతవరకు ఈ జాగా జోలికి రాలేదు. మేము ఇచ్చేస్తాం, అయిపోయింది, వదిలేస్తాం. ఇది పార్క్ గారికి కాదు, గవర్నమెంట్ జాగా కాదు, ఇది ప్రైవేట్ జాగా, మా జాగా. ఈ గరి వాళ్ళకి అంబేద్కర్ కాలనీకి ఇచ్చిన తర్వాత మేము ఎందుకు వస్తాం ఈ జాగా జోలికి? ఇంతవరకు అసలు ఈ జాగాలో నేను అడుగు కూడా పెట్టాను, నేను కానీ నా కొడుకు కానీ అడుగు కూడా పెట్టాను ఈ జాగలో. ఈ రోజు ఫస్ట్ టైం ఈ జాగకు వచ్చాను. ఇచ్చిన తర్వాత మేము ఎందుకు వస్తాం ఈ జాగకి? ఎవరో కొత్త కొత్త ప్రెసిడెంట్ వాళ్ళంతా వచ్చి ఈ జాగా మాది మాది అంటే ఏ జాగా అంటే ఆ జాగా ఇచ్చేస్తారా? ఇది ప్రైవేట్ జాగా, ఇది గవర్నమెంట్ జాగా కాదు, ఇది పార్క్ ఏరియా కాదు. అది నా భర్త పేరు, నా భర్త రాసిన సంతకం కూడా దీంట్లో ఉంది. ఈ రోజు ఎవరో వచ్చి, ఎవరో కొత్త కొత్త వాళ్ళు వచ్చి మా జాగా మీ జాగా అని చెప్పి ఇట్లా జాగాలన్నీ గుంజుకుంటే ఇచ్చిన వాళ్ళు మేము యొక్క.